అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త అయిన పరమ పవిత్రుడు పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభం. సోదరులారా, ప్రజలు దైవం విషయంలో ఎంత అజ్ఞానంలో, ఎంత మూర్ఖత్వంలో ఉన్నారంటే సోదరులారా, ఎవరిని చూపించినా ఇది దైవము అని ఆరాధించేటటువంటి అజ్ఞానంలో ఉన్నారు. ఇది దైవమా కాదా అని తెలుసుకునేటటువంటి యొక్క స్థితిలో కూడా ప్రజలు లేరు. కంటికి కనిపించినది అది నిర్జీవమైనా సరే, సజీవమైనా సరే, అది ప్రాణంతో ఉన్నా సరే, ప్రాణంతో లేకపోయినా సరే, అది మంచిదైనా సరే, చెడుదైనా సరే, అది జంతువైనా సరే, పక్షి అయినా సరే, కదలలేదైనా మెదలలేదైనా, మాట్లాడేదైనా మాట్లాడలేనిదైనా, ఏదో ఒకటి మొక్కేయాలి అన్నటువంటి యొక్క స్థితిలో అజ్ఞానంలో మూర్ఖత్వంలో ప్రజలు ఉన్నారు. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే సోదరులారా, మీరు ఈ స్క్రీన్ మీద ఒక వీడియో వస్తుంది, ఒక్కసారి మీరు చూడండి. ఒక స్త్రీ, మతి స్థిమితం లేనటువంటి ఒక స్త్రీ రోడ్డు మీద వెళుతూ ఉంటే ఆమెకు దండాలు పెట్టడానికి, ఆమె కాళ్ళు మొక్కడానికి, ఆమెను తగలటానికి ఎంత తహతహలాడుతున్నారో చూడండి. ఎంతగా ఆమె వెనకాల పడిగెడుతున్నారో చూడండి ఒకసారి. ఆమెనా మొక్కేది, ఆమెనా ఆరాధించాల్సింది? ఆమె కాళ్ళకు దండం పెడితే మీకేమొస్తుంది? ఆమెను ఆరాధిస్తే మీకేమొస్తుంది? దైవాన్ని ఆరాధించాల్సింది పోయి కనీసం తినే తాగే మతి స్థిమితం కూడా లేనటువంటి స్త్రీని మీరు దైవంగా తలబోస్తున్నారా? ఆ దైవంతో సాటి కల్పిస్తున్నారా? ఎవరు దైవమో ఎవరు దైవం కాదో కనుక్కోలేనంత అజ్ఞానంలో మీరు కూరుకుపోయారా? అంత మూర్ఖత్వంలో మీరు కూరుకుపోయారా? ఎంతటి అజ్ఞానము, ఎంతటి మూర్ఖత్వం అంటే ఈ వీడియో చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. కనీసము ఆమెకు త్రాగటం కూడా చేతగాక బట్టల మీద పోసుకుంటుంది. ఆమెకి ఏమైందో ఆమెకే అర్థం కావడం లేదు. మాసిపోయిన బట్టలతోటి రోడ్డు మీద పాపం ఏం చేస్తుందో కూడా అర్థం కానటువంటి ఒక మతి స్థిమితం లేనటువంటి ఒక స్త్రీని మీరు మొక్కడము, ఆమె కాళ్లకు దండాలు పెట్టడము, ఆమె ఏదో జ్యూసో మరి కాఫీనో అది అర్థం కావడం లేదు, ఆమె సగం త్రాగి కింద పడేస్తే దాన్ని కూడా తీర్థంలాగా తాగి నెత్తి మీద చల్లుకుంటున్నారు. దైవం మన్నించుగాక. ఏం చేస్తున్నారు? ఇంతటి మూర్ఖత్వమా? ఇంతటి అజ్ఞానమా?
ఎవరిని ఆరాధించాలయ్యా? ఎవరైతే నీ తల్లి గర్భంలో నిన్ను రక్తపు ముద్దతోటి నీ శరీరాన్ని తయారు చేశాడో ఆకాశాల పైన ఉన్నటువంటి స్వామి, ఆయన ఆరాధించాల్సింది. భూమండలంలో ఉన్న మనుషుల్ని ఆరాధించాల్సింది. నీలాగా నాలాగా పుట్టిన మానవులను ఆరాధించాల్సింది. నువ్వు నడవటానికి నేలను పుట్టించిన వాడు, ఆ నేల నుండి నువ్వు తినడానికి ఉపాధిని ప్రసాదించినటువంటి వాడు, ఆకాశం నుండి ధారాళపాతంగా వర్షాన్ని కురిపించి భూమిలో రకరకాల పంటలను పండింపజేస్తున్నటువంటి వాడు, నిన్ను పుట్టించిన వాడు, నీకు మరణాన్ని ఇచ్చేటటువంటి వాడు, ఈ సమస్త లోకాలను నడిపించేటటువంటి వాడు, ఈ అండపిండ బ్రహ్మాండాన్ని తయారు చేసినటువంటి వాడు, 7 ఆకాశాల పైన ఉన్నటువంటి మహోన్నతుడైనటువంటి సృష్టికర్త, ఆయనకు నువ్వు మొక్కాల్సింది, ఆయనకు నువ్వు ఆరాధన చేయాల్సింది. ఆయన్ని వదిలిపెట్టి, ఈ లోకాల స్వామి, సమస్త లోకాల ప్రభు అయినటువంటి ఆయన్ని వదిలిపెట్టి అర్హులు కానటువంటి వారికి నువ్వు ఆరాధన చేస్తున్నావే, ఇది తప్పు అనిపించడం లేదా? ఇది నీకు పాపం అనిపించడం లేదా? ఆమె ఏమైనా ఈ భూమి ఆకాశాలను పుట్టించిందా? ఆమె ఏమైనా నిన్ను నీ తల్లి గర్భంలో తయారు చేసిందా? ఆమె ఏమైనా నీకు ఉపాధినిస్తుందా? ఆమె ఏమైనా ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తుందా? ఏం చేయగలదు ఆమె? దేనికి ఆమె దైవం అవుతుంది? ఎందుకు ఆమె దేవత అవుతుంది? సోదరులారా, పచ్చి అజ్ఞానం, పచ్చి మూర్ఖత్వం. ఇంతటి అజ్ఞానము, ఇంతటి మూర్ఖత్వం కనీసం జంతువులలో కూడా ఉండదు సోదరులారా. ఏ జంతువు కూడా ఒక జంతువు కాళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కదు, ఏ పక్షి కూడా మరొక పక్షి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కదు. కానీ బుద్ధి వివేకాలు, విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి మానవుడు మాత్రము పిచ్చి వాళ్ళ ముందర, మతి స్థిమితం లేని వాళ్ళ ముందర, కదల్లేని మెదల్లేని బొమ్మల ముందర, వీటన్నిటి ముందర సాష్టాంగ ప్రణామం చేయటం, వీటికి దండాలు పెట్టడం, వీటి ఆరాధన చేయటం ఎంతటి అజ్ఞానం, ఎంతటి మూర్ఖత్వం ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. ఎవరిని ఆరాధించాలి? ఎవడైతే చావు పుట్టుకలు లేనటువంటి వాడున్నాడో, ఎవడైతే తల్లిదండ్రులు, భార్య బిడ్డలు, కామ కోరికలు, నిదురాహారాలు, ఎలాంటి బలహీనతలు లేనటువంటి, కంటికి కనపడినటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సృష్టికి అతీతమైనటువంటి శక్తి ఉన్నాడో, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన్ని మనం దైవంగా నమ్మాలి, దైవంగా విశ్వసించాలి, ఆయన్ని మనం ఆరాధన చేయాలి. అంతేగాని ఇలా కంటికి కనిపించినటువంటి వారందరినీ మొక్కడం కాదు. ఉండొచ్చు బహుశా మేము ఆరాధన చేయడానికి కాదు, ఆమెను తగిలితే మాకు అదృష్టం వస్తుంది, పొద్దున్న మేము ప్రయాణాలు పోయేటప్పుడు ఆమె ముఖం చూస్తే మాకు అదృష్టం లభిస్తుంది, లేదంటే మేము ఆమెను తగలడం వల్ల మాకు అది లభిస్తుంది, ఇది లభిస్తుంది, రకరకాల విశ్వాసాలు ఉండొచ్చు. ఏ రకమైన విశ్వాసమైనప్పుడు కూడా ఇది పచ్చి అజ్ఞానమే, పచ్చి మూర్ఖత్వమే. ఆమె ఏం చేస్తుందో ఆమెకే తెలియడం లేదు, ఎటు వెళుతుందో కూడా ఆమెకి అర్థం కావడం లేదు, మీరంతా ఏం చేస్తున్నారో కూడా ఆమెకి అర్థం కావడం లేదు. ఎందుకు ఆమె వెనకాల గుంపులు గుంపులు పడుతున్నారు, ఎందుకు ఆమెను తగులుతున్నారు, ఎందుకు ఆమెకు దండాలు పెడుతున్నారు, ఎందుకు ఆమె కాళ్ళు మొక్కుతున్నారు? అజ్ఞానం, మూర్ఖత్వం.
దైవాన్ని తెలుసుకోండి. మిమ్మల్ని మమ్మల్ని సర్వలోకాలను పుట్టించిన దైవం ఒకే ఒక్కడు, ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. ఆ సృష్టికర్తనే అల్లాహ్ అని అంటారు. అయితే మీరు ఈ మాట చెప్పగానే చాలా మంది ఒక ప్రశ్న వేస్తారు, మరి మీరు దర్గాల వద్దకెళ్ళి చచ్చిపోయినటువంటి వారి యొక్క సమాధులను నిర్మించి ఆరాధించడం ఇది తప్పు కాదా? ఇది అజ్ఞానం కాదా? ఇది మూర్ఖత్వం కాదా అని ప్రశ్నిస్తారు. మీకంటే ముందు నేనే చెబుతున్నాను, ఏ విధంగా రోడ్డు మీద వెళుతున్నటువంటి ఒక మతి స్థిమితం లేని ఆమె కాళ్లకు మొక్కటం అజ్ఞానమో, అంతకు మించిన అజ్ఞానము, అంతకు మించిన మూర్ఖత్వము సమాధులలో ఉన్నటువంటి వారిని మొక్కడం. నేనే చెప్తున్నాను ఈ మాట. ఎందుకంటే ఈ దర్గాల ఆరాధన, దర్గాలలో ఉన్న వారిని మొక్కడము, ఆరాధించడము, అక్కడికి వెళ్ళి దువాలు చేయడము, అక్కడికి వెళ్ళి సజ్దాలు చేయడము, అక్కడ మొక్కుబడులు నెరవేర్చుకోవడము, ఇదంతా దీనికి మించిన అజ్ఞానము, మూర్ఖత్వము. కావున ఆ దర్గాల ఆరాధన, సమాధుల ఆరాధన ఇస్లాముకు సంబంధం లేదు. ఖురాను పరిజ్ఞానం లేనటువంటి వారు, హదీసుల పరిజ్ఞానం లేనటువంటి వారు, అజ్ఞానపు ముస్లిములు మాత్రమే ఈ దర్గాలకు వెళుతూ ఉంటారు. ఏ మాత్రం కూడా ధార్మిక పరిజ్ఞానం లేనటువంటి అమాయకులు మాత్రమే ఈ సమాధులకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. వాళ్ళకి ఇస్లాంకి ఎలాంటి సంబంధము లేదు. ఇది అజ్ఞానమే. దర్గాలకు వెళ్ళి మొక్కడం కూడా అజ్ఞానమే. ఇక్కడ ఈమెకు మొక్కడం అజ్ఞానమే, సమాధులలో ఉన్న వారిని మొక్కడం కూడా అజ్ఞానమే. అదే కాదు, ఇంకా దర్గాలలో వద్ద ఉన్నటువంటి ముజావర్లు, పీఠాధిపతులు అన్నటువంటి వారి యొక్క కాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడము, వారి పాదాల దగ్గర సజ్దా చేయడము, వారి యొక్క చేతులు తీసుకొని ముద్దు పెట్టుకొని నుదురుకు కళ్ళకద్దుకోవడము, ఇది కూడా మూర్ఖత్వమే, అజ్ఞానమే. అలాగే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దయ్యాలు వెళ్ళగొట్టబడతాయని చెప్పేసి వారి చెయ్యి తగలగానే ఇక బ్రేక్ డాన్సులు వేయడము, ఊగటము, ఇష్టం వచ్చినట్టు పొల్లికాడటము, ఇదంతా కూడా ఒక బిజినెస్, ఒక డ్రామా అక్కడ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇది పచ్చి అజ్ఞానము, పచ్చి మూర్ఖత్వము. మీకంటే ముందు నేనే చెబుతున్నాను. కావున హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా ఎవరైనప్పటికీ కూడా సోదరులారా, వ ఇలాహుకుం ఇలాహుం వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమానుర్ రహీం. మీ అందరి ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు, ఆ కరుణామయుడు, ఆ కృపాశీలుడైన అల్లాహ్ మాత్రమే మీ అందరి ఆరాధ్య దైవము. ఆ అల్లాహ్ అంటే మానవుడు కాదు, ఆయన ఎవరో పుట్టిస్తే పుట్టినవాడు కాదు, ఎవరో చెక్కితే వచ్చినట్టు శిల్పం కాదు, ఎవరో తయారు చేస్తే వచ్చినటువంటి బొమ్మ కాదు, ఆయన మానవుడు కాదు, ఆయన వస్తువు కాదు మన చేత్తో మనం తయారు చేస్తే తయారవడానికి. ఈ అండపిండ బ్రహ్మాండాన్ని, సకల జగత్తును పుట్టించినటువంటి మహోన్నతుడైనటువంటి సృష్టికర్త అల్లా అంటే జీవన్ మరణాల ప్రదాత, ఆయన ఉపాధి ప్రదాత, ఈ భూమి ఆకాశాలను సమస్తాన్ని 6 దినాలను తయారు చేసినటువంటి సృష్టికర్త.
ఆయన చేతిలోని సకల మేళ్లు ఉన్నాయి. ఆయనే విశ్వ సామ్రాజ్యాధిపతి. ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు. మన యొక్క సకల ఆరాధనలన్నీ కూడా అల్లాహ్కు మాత్రమే చెందాలి. మనమందరము ఆయన సృష్టిస్తేనే మనమందరం పుట్టిన వారము. మళ్ళీ మనమందరము కూడా మరణం తర్వాత ఆయన వద్దకే వెళ్ళి నిలబడవలసి ఉంది. స్వర్గ నరకాలు ఆయన చేతిలోనే ఉన్నాయి. సాఫల్యం అనేది ఆయన చేతిలోనే ఉంది. రుజుమార్గం అనేది ఆయన చేతిలోనే ఉంది. కావున మనమందరం కూడా అల్లాహకు దాస్యం చేయాలి, ఆయనకు మాత్రమే ఆరాధన చేయాలి, ఆయన ఒక్కడే నిజ దైవంగా మనం విశ్వసించాలి. ఆ ఒక్క నిజ దైవానికే మన సకల ఆరాధనలు చెందాలి. కానీ ఇలా మతి స్థిమితం లేని వాళ్ళకి, చెట్లకి, పుట్లకి, సమాధులకి, దర్గాలకి, పాములకి, జంతువులకి, వీటికి కాదు ఆరాధన చేయాల్సింది. ఎండపిండ బ్రహ్మాండాన్ని పుట్టించిన మహోన్నతుడు, 7 ఆకాశాల పైన ఉన్నటువంటి పరమోన్నతుడైనటువంటి అల్లాహ్, ఆయన మాత్రమే ఆరాధన చెయ్యాలి. ఆయనకు మాత్రమే సకల ఆరాధనలన్నీ కూడా చెయ్యాలి. ఇది వాస్తవము. ఈ వాస్తవాన్ని గ్రహించండి. ఈ మూర్ఖత్వం నుండి, అజ్ఞానం నుండి బయటకు వచ్చి మిమ్మల్ని మీ తల్లుల గర్భాలలో పుట్టించిన నిజ దైవాన్ని తెలుసుకోవడానికి అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాను గ్రంథాన్ని చదవండి. సర్వ మానవుల సన్మార్గం కోసం వచ్చినటువంటి అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాను గ్రంథాన్ని మీరు తెరిచి చదవండి, సన్మార్గం పొందండి. ఈ అజ్ఞాన మూర్ఖత్వం నుండి బయటపడండి. దైవంతో నేను దువా చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. సత్య ధర్మాన్ని, నిజ సృష్టికర్తను తెలుసుకొని సన్మార్గం పొంది శాశ్వతమైనటువంటి ఆ నరకం నుండి విడుదల పొంది స్వర్గంలో భార్య పిల్లలతో, తమ కుటుంబీకులతో సుఖ సంతోషాలతో ఉండేటటువంటి భాగ్యాన్ని అల్లా ప్రజలందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.